డాక్టర్ పిల్లలు డాక్టర్ అవుతారండి, అలాగే టీచర్ పిల్లలు కూడా చాలా వరకు టీచర్స్ అవుతారు. అన్ని ప్రొఫెషన్స్ వాళ్ళ పిల్లలు వాళ్ళని రోల్ మోడల్గా తీసుకునే అవకాశం ఉంది. కానీ ఫార్మర్స్ పిల్లలు మాత్రం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఫార్మర్స్గా మారాలనుకోరు. ఎందుకంటే ఫార్మర్ ఇవన్నీ చూసి మళ్ళీ వాళ్ళ పిల్లల్ని ఇలా చూడాలని అనుకోవట్లేదండి. దయచేసి ఫార్మర్స్ని సేవ్ చేద్దాం. డైరెక్ట్గా మనం ఫార్మర్స్ దగ్గర పర్చేస్ చేసి కొన్ని రకాలు సాయం చేయడం వల్ల వాళ్ళు కూడా వస్తారు. ఫార్మర్ని కూడా మనం గ్రేట్గా చూడడం మొదలు పెడదాం. చదవలేని వాళ్ళు లేకపోతే వెనకబడిన వాళ్ళు మాత్రమే ఫార్మర్స్గా కొంతమంది వస్తున్నారు. అది కూడా ఏదో వాళ్ళ పొలం ఉండి అది ఎవరికో ఇవ్వడం ఇష్టం లేక వాళ్ళే చేసుకుంటూ. కానీ మన మనలో కూడా కొంతమంది కొంచెం ఫార్మర్స్గా మారితే చాలా బాగుంటుంది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇంకా ఒక టెన్ ఇయర్స్ తర్వాత మనం ఫుడ్ తినడానికి ఎక్కడి నుంచి వస్తుందా, ఇంతమంది మనం పెరిగిపోతూ ఉన్నాం, అన్ని కొనుక్కుంటూ ఉన్నాము అని భయం వేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను నేను కొంతమంది నేను ఇన్స్పైర్ చేయగలుగుతానేమోనని. దాని గురించే వీడియో కూడా మాట్లాడాల్సి వస్తుంది.